ఉరీతలూగించేటువంటి ఒక లీలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు చిన్నగా ఉన్నప్పుడు చేసినటువంటివన్నీ విశేషమైనటువంటి లీలలు, ప్రతిదీ ఒక ప్రత్యేకమైనటువంటిదే. అందులో ఉల్లూక బంధనం అనేటువంటిది భగవత్ తత్వ జ్ఞానానికి ఆలవాలమైనటువంటి ఉలూకన బంధనం. ఇదే లీలా కథనంలోకి వచ్చేటప్పటికి దీన్నే దామోదర లీల అని కూడా చెప్తాం. అయితే ఇందులో అసలు ఎందుకు ఈ లీల అంత ప్రత్యేకతను పొందింది? సహజంగా ఎవరికీ దొరకనటువంటి శ్రీకృష్ణ భగవానుడు యశోద తల్లికి ఏ విధంగా దొరికాడు? సనక సనందనాది మహర్షులు కూడా పట్టుకోలేనటువంటి ఆయన్ని యశోద ఎలా పట్టుకుంది? ఆ చిన్ని కన్నయ్యని ఏ విధంగా కట్టి ఆవిడి రోలుకు కట్టి ఆయన పొట్టకి ఉదరమునకు ఒక తాడుని, దాన్ని తీసి ఇంకొక చివరికి రోలుకు కట్టి ఏ విధంగా తాను కట్టింది, ఆయన ఎంత గొడవ చేసి అమ్మా నేనేం చేయలేదు, నన్ను వదిలేయమ్మా అని ఎలా బతిమాలాడు, ఇవన్నీ కూడా చూసి పైనుంచి దేవతలతో సహా ఋషులు మునులు అందరూ కూడా వారు ఈ లీలను చూడడానికి వచ్చారట. అసలు ఏం చేస్తాడు, ఎలా దొరుకుతాడు ఈయన, అసలు దొరుకుతాడా? ఒకానొక సమయంలో గోపికలతో సహా అందరికీ కూడా ఇంకా అసలు ఈయన దొరకనే దొరకడు యశోదకు అన్నటువంటి ఒక ఆలోచన వచ్చేసిందిట. అటువంటి గొప్ప లీల ఉలూకబంధనం, దామోదరుని యొక్క లీల. అయితే దీనికి ముందర ఒక చిన్న విషయాన్ని చెప్పుకోవాలి మనం. కృష్ణుడు ఎప్పుడూ కూడా ప్రతి చోట ఏదో ఒక అల్లరి పని చేస్తూనే ఉంటాడు ఆయన. నిజానికి అది తెలియక మనం చెప్పేది అల్లరి పని. నిజానికి మనం చేస్తే అది కర్మ, ఈశ్వరుని చేస్తే అది లీల. ఆయన ఎప్పుడూ కూడా ఒకచోట స్థిరంగా ఉండేవాడు కాదు. ఆయన ఎలాంటి పనులు చేసేవాడంటే ఇంట్లో బయట ప్రతి చోట వెన్నని పాలని ఏదీ మననిచ్చేవాడు కాదు. వికచకమలనైన వేరొక ఇంటిలో వెలయరోలు దిరుగా వేసి ఎక్కి ఇట్టు మీద వెన్న నులుకుచు నొక కోతి పాలు చేయుచున్ బాలుగనియే అంటారు. ఇంట్లో పెరుగుకుండా పగలగొట్టేసి పక్కింటికి వెళ్ళి మళ్ళీ అక్కడ రోలు తిరిగేసి అక్కడ వెన్నను దొంగిలించేవాట. అది ఇంకెవరైనా చూస్తారేమో అని చక్కగా బెదురుతూ బెదురుతూ అక్కడ ఆయన వెనకాల ఒక చిన్న కోతిపిల్ల తిరుగుతూ ఉండేది. ఆ కోతిపిల్లకి పెడుతూ ఉంటే చూడనే చూసింది యశోద.
నిజానికి దానికన్నా ముందు జరిగినటువంటి లీల ఏమిటంటే, శ్రీకృష్ణ భగవానుడు ప్రతిరోజు అక్కడ గోపికల ఇళ్లల్లో ఒక ఉట్టిది పెట్టేవారు. అంటే కాస్త కుండలో పాలు పెరుగు కింద పిల్లులు కోతులు ఏమి పాడు చేయకుండా కాస్త ఎత్తు మీద అప్పటి ఇళ్లల్లోకి ఆ పైన వేలాడదీస్తూ పెట్టేవారు. ఒక కొబ్బరి తాడును పెట్టి దాంట్లోపల ఈ ఉట్టిల్ని కుండల్ని పెట్టేవారు. అలా పెట్టినప్పుడు ఈయన ప్రతిరోజు వెళ్ళి ఈయన సమూహంతో కాస్త అల్లరి చేస్తూ అక్కడ ఉన్నటువంటి పాలని పెరుగుని వెన్నని దేన్ని మన్నిచ్చేవారు కాదు. ఇలా కాదు, ఈయన బాధ పడలేకపోతున్నాం అని చెప్పేసి ఒకానొక సమయంలో ఆ ఉట్టికి మొత్తము ఒక తెలివైనటువంటి గోపిక ఏం చేసిందంటే మువ్వలు మువ్వలు కట్టేసింది. సరే వీళ్ళు ఎలా వచ్చినా కూడా ఈ మువ్వల శబ్దం వినిపిస్తుంది కదా, వెంటనే ఈయన్ని పట్టుకుందాం అనుకున్నాయి. అనుకోగానే ఈయన అంతకన్నాను వచ్చి ఆ స్నేహితులతోటి సుదామ, బలరామకృష్ణుడు, బలరాముడు వీళ్ళందరినీ వేసుకుని వచ్చి ఈయన ఆ మువ్వలతో చెప్పారు, ఏమయ్యా ఉట్టి ఉట్టి మీరేం చేస్తారంటే నేను కాస్త వెన్నని తీసుకుంటాను, మా వాళ్ళందరికీ పెడతాను, కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మోగకండి, శబ్దం చేయకండి, గోపికలు వస్తే గనక పట్టుకుని కొట్టేస్తారు, కాబట్టి మీరు ఏమి మాట్లాడద్దంటే అవి సరైన పాపం ఉట్టులన్నీ కూడా బుర్రలోపాయి. గబగబా ఆయన తీసి వెన్న పరమాత్ముడు కదండి, ముందర ఆయన తినండు, భక్తులకి పెడతాడు. వెంటనే ఏం చేశాడు, తన స్నేహితులందరికీ కూడా కాస్త కాస్త వెన్నను పెట్టాడు. అందరి వంతు అయిపోయింది, ఆయన తినాల్సి వచ్చింది. కాస్త తీసి పాపం అలా నోట్లో పెట్టుకుని డంగ్ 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 అని చెప్పి గంటలు మోగేశాయి. అరే మిమ్మల్ని మోగద్దని చెప్పాను కదా, ఎందుకయ్యా మోగారంటే, స్వామి నువ్వు తినేటప్పుడు నైవేద్యం పెట్టేటప్పుడు గంట మోగడం అలవాటు కదా మాకు, ఆ అలవాటులో నీకు నైవేద్యం అనుకుని మేము మోగేశామయ్యా అన్నారు. గొప్ప పని చేశారులే అని ఇప్పుడు రానే వచ్చేసారు గోపికలు. పాపం టక్కన కిష్టయ్యను పట్టేసుకున్నారు. మిగతా వాళ్ళందరూ కింద ఉన్నారు, పాపం పారిపోయారు. ఈయన మాత్రం ఉట్టి మీద పట్టుకోవడానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కారు, ఈయన మాత్రం ఉండిపోయాడు, మిగతా వాళ్ళు పారిపోయారు. సరే అని చెప్పి వాళ్ళు పట్టుకుని ఇక గోపిక యశోద దగ్గరికి వెళ్ళారు. ఏమ్మా ఇదేనా పిల్లల్ని పెంచే పద్ధతి, ఏమి రోజు మా ఇంట్లో వదిలేస్తావు, మా ఇంట్లో చూడు పాలుంచడు పెరుగుంచడు, పోనీ ఏదో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఏదో కాస్త గోరువెచ్చని పాలు కాచిద్దామంటే ఇంట్లో పాలు ఉండనివ్వడు, చంటి పిల్లలు ఉన్నారు వాళ్ళకి కాస్త ఆవు పాలు పడిద్దామంటే ఆ పాలు ఉంచడు, కాస్త ఏదైనా ఆవకాయలో వెన్నగ నంచుకుని తిందామంటే ఆ వెన్నను ఉంచడు, ఆ పెరుగు దిట్టమైన పెరుగు పాపం పిల్లలకి పెడదామంటే ఆ పెరుగు నుంచడు. అసలు ఏమిటమ్మా ఇలాంటి పిల్లాన్ని కన్నా నువ్వేమో మా మీద వదిలేసావు, మా ఇంట్లో ఏది ఉంచడు, ఇంత అల్లరి పిల్లవాడు అది ఇదంటే యశోద కాస్త కోపం వచ్చి, మా ఇంట్లో ఏవా పాలు పెరుగు మా ఇంట్లోనే బోళ్ళనున్నాయి, మీ ఇంటికి వచ్చి తినాల్సిన అవసరం మా చిన్ని కృష్ణుడికి ఏమిటి, వెళ్ళండి మీరు ఓర్వలేకపోతున్నారు మా చిన్ని కృష్ణుడిని చూసి, మాకు ఇష్టమైన పొండి పొండి అని. అంటే చూడవయ్యా నేను చూడమ్మా ఇదిగో నీ కృష్ణుడిని పట్టుకొచ్చానని చెప్పి ఆవిడ పాపం ఆ పిల్లవాడిని పట్టుకున్న పిల్లవాడిని చూపెడుతుంది. వెంటనే అతను కాస్త ఏ గోపిక తెచ్చిందో ఆ గోపిక కుమారుడిగా కనిపిస్తాడు. అంటే ఒక్కసారి యశోద పక్కున నవ్వి, నువ్వు పట్టుకుని వచ్చినటువంటిది నా కుమారుణ్ణి కాదు నీ కుమారుణ్ణి చూసుకోమని చెప్పగానే యశోద వెంటనే నాలుక కరుచుకుని, ఇదేంటి నేను పట్టుకున్నటువంటి కృష్ణుడినే కదా, నా కొడుకు ఎలా మారిపోయాడని చెప్పేసి వెంటనే ఆవిడ ఆ కొడుకును పట్టుకుని పాపం వెనక్కి వచ్చేస్తూ, ఎరా నువ్వు ఎలా వచ్చావురా అంటే వెంటనే కృష్ణుడు నవ్వి చేయి వదలగానే వెళ్ళిపోయి కాస్త నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇలా ఒక్కొక్క గోపిక ఒక్కొక్క గోపిక వచ్చి ఇంకా యశోదాదేవికి ఆయన మీద కంప్లైంట్లు చిట్టాలేనమాట. ఒక 4-5 పేజీలు చిట్టాలు చెప్తూనే ఉన్నారు అందరూ. అయితే యశోదాదేవికి కాస్త బాధ అనిపించిన పాపం కొడుకునంటే ఎవరు ఊరుకుంటారు, ఆవిడ కూడా కాస్త సమర్థించుకుంటూ వచ్చిందనమాట. నా పిల్లవాడు నా ఇంట్లోనే ఉన్నాడు, నా మాట వింటాడు. ఇంక గోపికలకు కోపం వచ్చి, సరే ఇప్పుడంటే అంటున్నావు, ఏదో రోజు నీకు కూడా తెలుస్తుంది, అప్పుడు మేమందరం కూడా చూస్తాము, అప్పుడు నువ్వు ఎలా మందలిస్తావో అప్పుడు చూస్తాము, అప్పుడు నువ్వేం చేస్తావో చూస్తామని చెప్పి కాస్త కఠినంగా పాపం కోపంగా అందరూ చెప్పేసి అలా ఇలా అని చెప్పేసి యశోదని అనేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఏమవుతుంది, ఈలోపు తర్వాత రోజు పాపం యశోదాదేవి పాపం అక్కడ కూర్చుని కాస్త వెన్న చిలుకుతూ ఉంటుంది. వెన్న చిలుకుతూ ఉన్నటువంటిది యశోదాదేవికి బుల్లి కృష్ణ ఎక్కడి నుంచి వచ్చాడో వచ్చాడు. వచ్చినటువంటి వాడు ఎలా ఉన్నాడు, అక్కడున్నటువంటి అమ్మ చిలుకుతున్నటువంటి ఆ వెన్న కుండని కాస్త ఆ కవ్వం ఉంటుంది కదా, కవ్వాన్ని పట్టుకున్నాడు. అది ఎటువంటి కవ్వం, కాస్త దళసరిగా, పెద్ద కుండలు కదా, మనం చిన్నగా చిల్లుకునేటువంటి కవ్వం కాదు, కొంచెం దళసరిగా ఉంటుంది. అయితే అలా చిలుకుతూ ఉంటే ఆయన వచ్చి, అమ్మ అమ్మ నాకు అర్జెంటుగా పాలు ఇవ్వమ్మా, నా ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటున్నాను, నేను త్వరగా వెళ్ళిపోవాలి నా స్నేహితులతోటి, నాకు బాగా ఆకలేసేస్తుంది, కొంచెం నువ్వు నాకు త్వరగా పాలిచ్చేసావు అనుకో, నేను ఎలాగోలా తాగేసి వాళ్ళతో వెళ్ళి ఆడుకుంటాను, మళ్ళీ వాళ్ళు కాస్త ఆలస్యమైంది అనుకో నన్ను ఆడించరమ్మా, ఎలాగోలా ప్లీజ్ అమ్మా నాకు కాస్త పాలిచ్చేయమని వెళ్ళిపోతానని చెప్పేసి ఆవిడ్ని బాగా అదమాయిస్తున్నాడు. ఆవిడి, అరే ఇంత బుల్లి మగవాడు, ఇంత చిన్న పిల్లవాడు వీడు నన్ను అధమాయిస్తున్నాడు అని కాస్త బెట్టు చేద్దామని ఆవిడ కూడా ఇవ్వకుండా ఉండు ఇస్తానని చెప్పి పాపం ఆ కవ్వాన్ని చిలుకుతూనే ఉంది. ఇలా చిలుకుతున్నటువంటి కవ్వాన్ని ఆయన గబగబా రెండు చేతులు పెట్టి ఆపేద్దామని పట్టుకున్నాడు. మరి అమ్మ కదండి, గమ్ముని ఇలా గట్టిగా అందనుకో, వాడి చిన్న చిన్న బుల్లి చేతులు ఎంత ఉంటాయి, మన అరచేతిలో 4 వేళ్ళు మధ్యలో కూడా ఉండవు చిన్న చిన్న చేతులు, కాబట్టి అవి ఎక్కడ నలిగిపోతాయని యశోద కాస్త తగ్గించి నెమ్మదిగా ఇలా ఇలా మీగండి తీయడం మొదలుపెట్టింది కవ్వాన్ని చిలకడం. అయితే అలా చిలుకుతున్నప్పుడు ఆయన ఏం చేశాడు, ఇక అమ్మ నెమ్మదిగా చిలుకుతుంది గమనిస్తున్నాడు అంతా, ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుని నువ్వు నాకు పాలిస్తావా ఇవ్వవా, నీకు నాకన్నా ఆ వెన్నకుండ ఎక్కువైపోయిందా, ఆ వెన్న నువ్వు చిలుక్కుంటున్నావు కానీ నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు, నేనంటే నీకు కొంచెం కూడా ప్రేమ లేదు. సహజంగా మన పిల్లలు అనేది ఏంటి, ఏదైనా ఇవ్వకపోతే వెంటనే నీకు నేనంటే ఇష్టం లేదు, అన్నయ్యే ఇష్టం లేకపోతే తమ్ముడే ఇష్టం, ఇదే చెప్తారు. కాబట్టి కిష్టయ్య కూడా ఏం చెప్పాడు, అలాగే చెప్పాడు, నీకు నేనంటే ఏమీ ఇష్టం లేదు, నీకు ఆ కుండ అంటేనే ఇష్టం, నువ్వు ఆ కుండనే చిలుక్కుంటూ ఉన్నావు, నువ్వు ఆ పాలు ఆ వెన్ననే నీకు ఇష్టం, నేను కృష్ణుడు అంటే నీకు కొంచెం కూడా ఇష్టం లేదు అని ఇంకా మొదలు పెట్టాడు అనమాట పాపం. ఇంక ఇలా మొదలు పెట్టినటువంటి కృష్ణుని చూసి ఆవిడ కాస్త నవ్వుకుని, సరే ఎంతసేపు అండి పాపం తల్లి కాస్త కాస్త గదమాయిస్తుంది, ఆకలి అనగానే టక్కునొచ్చి కూర్చుంటుంది కదా, పాపం కూర్చుని పాలివ్వడం మొదలుపెట్టింది. తన స్తన్యాన్నిచ్చి పాలిస్తుండగా పాపం అప్పటికే పొయ్యి మీద కాస్త నీ కుండతో పాలు పెట్టింది.
అవేమో కాస్త మరుక్కి వచ్చే పాలు ఇస్తూ ఇస్తూ ఉండగా మరుక్కొచ్చేటప్పటికి ఇంకా ఈవిడేం చేసింది, ఆ పాలు మరుగుని కాస్త దింపడానికి వెళ్ళింది. అంటే మరీ పొయ్యి మీద కూడా పాలు పొంగిపోయాయి అనుకోండి, అప్పటిలాగే గ్యాస్ స్టవ్లు అవి కాదు కదా, ఆ కుండ మొత్తం పొయ్యిలోకి వెళ్ళిపోతే ఆ కట్టెల నిండా పడిపోతే అవన్నీ కూడా మళ్ళీ పనికిరావు. ఆ దింపేటువంటి కుండను ఎలా పడితే అలా పెడితే అది కాస్త బద్దలైపోతుంది, పాలన్నీ ఒలికిపోతాయి. దానికి సంబంధించినటువంటి కింద కాస్త మెత్తటువంటి గడ్డి మూపల్ని, రాళ్ళని, ఇలా ఇసుకల్ని ఇలా ఏవేవో వేసి పెట్టేవారు ఆ కుండల్ని. కాబట్టి ఆవిడ వెళ్ళి కాస్త దాన్ని దించి జాగ్రత్త ఎలా పడితే అలా పట్టుకోవడం, అంచుల్ని జాగ్రత్తగా గుడ్డతో చేయి కాలకుండా అంచులు విరగకుండా కుండ, అవి మట్టి కుండలు కదా, జాగ్రత్తగా తీసి ఆ పక్కన పెట్టింది. ఆ పక్కన పెట్టేటప్పటికి వెంటనే ఈయనకి చాలా కోపం వచ్చింది. అరే నేను ఇక్కడ పాల కోసం ఉన్నాను, పాలు తాగుతూ ఉన్నాను, అది కొంచెం కూడా బాధ్యత లేకుండా వెళ్ళి ఆ పాల కుండను దించడానికి వెళ్ళింది. అంటే నాకన్నా పాలు ఎక్కువనే కదా, అందుకని అక్కడ ఉన్నటువంటి చిన్న రాయిని తీసుకుని చాలా కోపం వచ్చి చిలుగుతున్నటువంటి ఆ వెన్న కుండ ఉంది కదా, ఆ వెన్న కుండ మీద ఒక్క రాయిని విసిరాడు ఆయన. ఇంకేముంది, ఆ వెన్న కుండ కాస్త కాస్త చిల్లు పడింది, నెమ్మదిగా ఆ మజ్జిగ బయటికి రావడం మొదలైంది. ఇక ఈయన గుండెల్లో దిగులు మొదలైంది. ఏదో కొట్టాను కానీ బద్దలైపోయింది, ఇప్పుడు అమ్మొస్తే ఊరుకుంటుందా, వీపు మీద కొట్టేస్తుంది, ఇప్పుడు ఎలా పారిపోవాలి తెలీదు. వెంటనే కాస్త అద్దుకుని, అమ్మా అమ్మా నువ్వంటే నాకన్నా నువ్వు నాకు చాలా ఆకలేసింది కదమ్మా, అందుకే కదమ్మా నేను నిన్ను అడిగాను, లేకపోతే నేను అసలు ఎప్పుడు అలా వచ్చి నిన్ను ఇబ్బంది పెడతానో చెప్పు అంటే, ఇప్పుడు అమ్మ ఇతను బద్దలు కొట్టినటువంటి ఆ కుండను చూడకుండా కాస్త ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు ఇక్కడ వేస్తున్నారు. అసలు నువ్వు ఆలోచించమ్మా, నా స్నేహితులందరూ ఆడుకుంటున్నారు, మళ్ళీ నన్ను ఆడుకోనివ్వరు కదా, నాకేమో నీరసం వచ్చి పడిపోతే నేను మళ్ళీ లేవలేను కదమ్మా, అప్పుడు నాకు నీరసం వస్తే మళ్ళీ నువ్వే కదా బాధపడతావు, అందుకనే నేను పాల కోసం వచ్చానమ్మా, అంతేనమ్మా, అంతకుమించి ఏం లేదు, నువ్వు పాలిచ్చావు అనుకో నేను వెళ్ళిపోతానమ్మా, ఇంకా నాకు చాలు, ఇంకా పాలక్కర్లా, నేను ఆడుకోవడానికి వెళ్ళిపోతానని చెప్పేసి పాపం పరిగెడుతూ ఉండగా చూడనే చూసేసింది యశోదమ్మ. ఓరి బడవా, నువ్వు చేసినంత పని చేసి ఇప్పుడు ఇలా చెప్తున్నావా అని చెప్పేసి అంతనొకనాడు తన ఇంటిక్కడ పాపలందరూ నయ్యా పనులందు బంపు పడిపోయిన నందు సుందరి సంరంభన్ను దరి కంబంబు కడగదును నొక్క దది కంబంబును బెట్టి మిసిమిగల మీగడ పెరుగు గూడంబోసి వీక నాక త్రాడు కవ్వంబున నరింవరించి అని. అయితే ఏమో ఈ పద్యాలు వెరైటీగా ఉన్నాయి. అయితే అలా అక్కడ ఆమె వేసినటువంటి ఆ చూసింది ఆవిడి, ఈయన బద్దలు కొట్టాడు చూసింది, ఇక పట్టుకుందానికి ప్రయత్నిస్తోంది, ఈయనకి ఇంకా దిగులు అమ్మొచ్చేస్తోంది, ఇంకా నన్ను పట్టేసుకుంటుంది, ఎలా అయినా కూడా ఇక్కడి నుంచి నేను పారిపోవాలి. ఇక మొదలు పెట్టాడు, అమ్మ అమ్మ నన్నేమనకమ్మా, నేను అయ్యో పాపం చిన్నవాడిని కదమ్మా, నేను ఏదో చిన్న రాయి మాత్రమే విసిరాను, ఆ చిన్న రాయి అసలు నాకు తగులుతుందని కూడా నేను అనుకోలేదమ్మా, తీరా తగలనే తగిలేసింది, అది కాస్త బద్దలైపోయింది, నేను కావాలని అయితే చేయలేదమ్మా, పొరపాటునది జరిగిందని. ఇక యశోదాదేవి ఇక్కడ సంసిద్ధురాలైపోతోంది, ఎలా అయినా కూడా ఈ చిన్ని కృష్ణుని పట్టుకోవాలంటే ఏం చేయాలి. వెంటనే ఈవిడి ఆ చెంగుని పాపం ఆ చీరలు కదండి, కాస్త ముందుకెళ్తే పడిపోకుండా ఆ కుచ్చుళ్ళను కాస్త ఎత్తి నడానికి కాస్త పైన కట్టింది. జారిపోతున్న చెంగును కాస్త బొడ్డులోకి దోపింది. దోపి ఇక ఆ జడని కాస్త ముడివేసింది. ఈయన్ని పట్టుకోవడానికి యుద్ధానికి సంసిద్ధురాలు అవుతుందన్నమాట. అంత తేలిగ్గా దొరకడు కదా. ఇదంతా గమనిస్తున్నాడు. ఇప్పుడు ఎలా అయినా కూడా పట్టేసుకుంటుందని ఒక 10 అడుగులు నెమ్మదిగా మాట్లాడుతూ వెనక్కి వేశాడు. అమ్మ ఇప్పుడేం చెయ్యకమ్మా, అందరూ ఉన్నారు. ఇదే అదునుగా ఆ పక్కన ఉన్నటువంటి గోపికలందరూ కూడా గోడల్ని చేరారు పాపం. ఎందుకంటే నిన్నటి రోజున చెప్పారు కదా, మా ఇంట్లో జరిగింది కాబట్టి నువ్వు నవ్వావు, మరి మీ ఇంట్లో జరిగినప్పుడు ఎలా పట్టుకుంటావో మేము చూస్తామన్నారు కదా. కాబట్టి వీళ్ళందరూ కూడా గోడ తొంగి చూస్తున్నారు, ఇప్పుడు ఎలా పట్టుకుంటుంది ఈ చిన్న కృష్ణుని యశోదాదేవి చూద్దాము, మన్నైతే అలా అంది కదా, ఇప్పుడు తన వరకు వచ్చిందని. ఓ పక్కన యశోదాదేవికి గోపికలందరూ చూస్తున్నారని యశోదాదేవి గమనించింది. ఓ పక్కన చిన్ని కృష్ణుడు అయ్యయ్యో ఇంతమంది ముందర నన్ను అమ్మ కొడితే నా పరువేమవుతుంది, రేపు పొద్దున మళ్ళీ వాళ్ళందరి ముందు ఆడుకోలేను కదా, చిన్నతనంగా ఉంటుంది. అందుకని అమ్మ వాళ్ళందరూ చూస్తున్నారమ్మా, ఈ రోజుకి వదిలేయమ్మా, లేకపోతే ఇంట్లోకి వెళ్ళిపోదామమ్మా, ఇంట్లోకి వెళ్ళిపో సాయంత్రం ఆడుకుని వస్తాను కదా, అప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోయాక అప్పుడు కొడుదుగానమ్మా, లేదు నాన్నగారు వస్తారుగా నాన్నగారితో చెప్దుగానమ్మా, అంటే కాసేపు అయిపోతే కాస్త మర్చిపోతాం కదా, అందుకని నాన్నగారితో చెప్దుగానమ్మా, ఇప్పుడు ఏమనకమ్మా వాళ్ళందరూ చూస్తున్నారమ్మా, అక్కడేమో పిల్లలందరూ ఉన్నారు ఆడుకుంటున్నారమ్మా, నా స్నేహితులు నవ్వుతారమ్మా, అదిగో గోపికలు ఉన్నారు చూసావా, గోడ నిండా తొంగి చూస్తున్నారమ్మా, నన్నేం అనకమ్మా ప్లీజ్ అమ్మా అనకమ్మా అని పాపం బతిమాలుతున్నాడు. యశోదాదేవి ఇక పరుగు మొదలుపెట్టింది. ఇక పట్టుకోవడానికి ఆయన ఆవిడికన్నా ఎక్కువ పరుగు మొదలు పెట్టాడు. ఈయన పరిగెడుతున్నాడు, ఆవిడ పరిగెడుతోంది. 4 స్తంభాలు ఉన్నటువంటి ఇళ్ల దగ్గర స్తంభాలు ఉంటూ ఉండేవి. ఒక స్తంభం వెనకాల దాక్కుని ఆవిడ కనిపించకుండా మాట్లాడుతున్నాడు. ఈవిడ పట్టుకోవడానికి వచ్చేటప్పటికే ఆయన పరిగెడుతున్నాడు, ఆయన వెనకాల ఈవిడ పరిగెడుతోంది. ఓ పక్కనేమో చెమటలు నిండిపోతున్నాయి, చీర చెంగు జారిపోతోంది, బొడ్డులోకి దోపుకుంటోంది, ఆవిడ వేసుకున్నటువంటి నగలు చెల్లా చెదిరైపోతున్నాయి, జడ కొప్పు జారిపోతోంది. ఆ జడ కొప్పును పట్టుకుని ఈ కిట్టయ్య దొరకడే పరిగెడుతోంది పరిగెడుతోంది. ఈయనేమో ఈయనకి ఎలా అలంకరించింది, చక్కగా కాలికి కడియాలు పారాణి పెట్టింది, కాలికేమో మువ్వలు మువ్వలు కడియాలు ఎక్కడున్నా వినిపించాలని చక్కటి చిన్న పంచి కట్టింది, పసుపు రంగు పంచె, దానికేమో పైన చక్కగా నడానికి ఒక చిన్న మొలనూలులాగా వడ్డానం సన్నటిది మొలనూలుకి కింద నడానికి కట్టింది. దానిపైనేమో మెళ్ళో రకరకాలైనటువంటి పూసలు వేసింది. ఏంటి ముత్యాలంటే ఇష్టం ఉంటా కృష్ణుడికి కాబట్టి ముత్యాల పూసలు వేసింది, పగడాల పూసలు వేసింది, రకరకాలైనటువంటి పూసలు వేసి ఆ గిరజాల జుత్తుని కాస్త కిందకు వదిలి మిగతా జుత్తుని పైకి తీసి బాగా కొప్పులాగా కట్టి దాని నిండా చిన్న చిన్న పూలని అలంకరించి దానికి ముత్యాలు కట్టి ఒక వేణువునిచ్చి ఆ వేణువునికేమో ముత్యాలు వేలాడదీసి రోజు ఎంతో అందంగా ఆయన్ని రెడీ చేసుకుంటూ ఉండేది పాపం. అలా తయారు చేసినటువంటి కృష్ణుడు పాపం ఇప్పుడు పరిగెడుతున్నాడు. పక్కనేమో ఆ గోచి జారిపోతుంది, కాస్త పైకి సవరించుకుంటున్నాడు. ఈ లోపేమో వేణువు పడిపోతుంది, గబగబా వేణువు పట్టుకోవాలి. ఓ పక్కన కొప్పు జారిపోతుంది, ఆ కొప్పును సరిదిద్దుకుంటున్నాడు. పెద్ద పెద్ద చెవికుండలాలు పెట్టుకునేవాడు ఈ గిరిజాల జుట్టు వెళ్ళేమో ఆ చెవికుండలాల్లో ఉండిపోతుంది. ఓ పక్కన అమ్మని చూసి ముందుకు తిరుగుదామంటే ఈ జుట్టు చిక్కుకుపోతుంది చెవికుండలాల్లో. కాస్త సవరించుకుందామంటే ఇలా సవరించుకుంటూ పరిగెత్తలేడుగా, కాస్త పరుగు కాస్త తగ్గిపోతుంది, ఈ లోపు అమ్మ వచ్చేస్తుంది. కాబట్టి ఓ పక్కన పంచెత్తుకుంటున్నాడు, ఓ పక్కన మువ్వలు గుచ్చుకుపోతున్నాయి, ఓ కాలికి ఓ కాలు తగిలి అవి తీసుకుంటున్నాడు, ఓ పక్కనేమో చేతికున్న కడియాలు జారిపోతున్నాయి, వాటిని సవరించుకుంటున్నాడు, ఓ పక్కన పైన పెట్టిన కొప్పు జారిపోతుంది, దాన్ని సవరించుకుంటున్నాడు, కస్తూరి కిందకి ముక్కు మీదకి జారిపోతుంది, కస్తూరిని తుడుచుకుంటున్నాడు, వేణువేమో పడిపోతుంటే వేణువుని కాస్త ఆడుకునేటప్పుడు బొడ్లోకి తోపుకుంటూ ఉంటాడు వేణువుని. ఇప్పుడు ఆ వేణువు పంచి ఎత్తుంటే వేణువు కిందకు వచ్చేస్తా, ఆ వేణువుని తీసి కాస్త పైకి పెడుతున్నాడు. ఆ మువ్వలు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. ఓ పక్కన యశోదాదేవి చీరేమో ఆవిడ అంచు ఆవిడ కట్టుకున్నటువంటి చీర చెంగు జారిపోతుంటే మరి పరిగెడుతోంది కదా గట్టిగా, ఆవిడ తీసి దోపుతోంది, ఆవిడికి చెమటలు పట్టేస్తున్నాయి. అవతలేమో వీళ్ళందరూ పక్క పక్క నవ్వుతున్నారు, ఆ గోడల చాట్లు దాక్కున్నటువంటి గోపికమ్మలు అందరూ కూడా నవ్వుతున్నారు. వారికి కనిపించకుండా ఇతన్ని ఎలా అయినా పట్టుకొని ఈవిడ పరిగెడుతోంది, ఈవిడికి ఎలా అయినా దొరకకూడదు, ఆయన పరిగెడుతున్నాడు. ఇక పరిగెడుతున్నాడు మధ్యలో అలా అలా ఎక్కి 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 పరిగెడుతూ అటు ఇటు వెళ్తూ అక్కడ ఎలాగా కుండ ఉంది, ఆ కుండలో అలా ఏం ఊరుకోలేదు ఆయన. ఆ కుండలోంచి కాస్త వెన్న తీసి ఆ వెన్నని నాకుతూ అమ్మ అమ్మ ఏమనకమ్మా ఏమనకమ్మా, నేనేం చేయలేదమ్మా నేనేం చేయలేదమ్మా అని పాపం ఓ పక్కన ఇలా ఎక్కి ఎక్కి అంటున్నాడు. ఆ వెన్నను నాకుతున్నాడు, ఇటు యువతలు పరిగెడుతున్నాడు, మళ్ళీ ఆ వెన్నను తీసుకుని పంచికి రాస్తున్నాడు, పంచిని కాస్త ఎత్తుతున్నాడు, మళ్ళీ వేణువుని దోపుతున్నాడు, మళ్ళీ పరిగెడుతున్నాడు. ఈవిడ ఇంత బడవ, ఇంతగా ఇంత నేను కొడతానని తెలిసిన ఇంత పరిగెడుతున్నా, వీడు మాత్రం వెన్న తినడం ఆపకుండా మళ్ళీ పరిగెడుతున్నాడని ఆవిడకి ఇంకా కోపం వచ్చేస్తుంది. నువ్వు ఇప్పుడు ఈ రోజు ఆగుతావా ఆగవా నువ్వు అని చెప్పి ఆవిడ అడుగుతోంది. అమ్మ వద్దమ్మా, నేను దొరకను కాక దొరకనమ్మా, నా స్నేహితులందరూ నవ్వుతారు, ఇప్పుడు గనక నేను వెళ్ళాను అనుకో వాళ్ళు రేపు పొద్దు నుంచి ప్రతిరోజు మీ అమ్మ నిన్ను కొట్టిందిరా అంటారు. అమ్మ ఎందుకు వచ్చిందమ్మ, సాయంత్రం ఇంటికి వచ్చేస్తాను కదమ్మా, గదిలో తలుపులేసి నీ ఇష్టం ఎంత కొడతావో కొట్టుకో, లేదు నాన్నగారితో చెప్పు నాన్నగారు కొట్టేస్తారు, ఇప్పుడు మాత్రం ఏమనకమ్మా, అదిగోమ్మ వాళ్ళు చూస్తున్నారమ్మా, ఇదే మాట చెప్తున్నాడు, నన్నేమనకమ్మా నన్నేమనకమ్మా, ఈవిడ నువ్వు ఒక్కసారి దొరికి చూడు నేనేమంటానో లేదో తెలుస్తుందని ఈవిడ పరిగెడుతోంది. పాప ఆయన దొరకడు, ఈవిడ పరిగెడుతోంది. సనక సనందనాది మహర్షులతో సహా పైనుంచి అందరూ కూడా అసలు దొరుకుతాడా దొరకడా, ఇప్పుడు యశోదాదేవి ఇతన్ని పట్టుకుంటుందా పట్టుకోదా, తల్లికి లొంగుతాడా భక్తికి లొంగుతాడా, ఎలా ఎలా పట్టుకుంటాడో చూద్దామని పాపం పరుగులు పరుగులు పెడుతున్నటువంటి వీరిద్దరినీ కూడా చూడడానికి ఆ వెనకాల నుంచి యువతల గోపికలు పైనున్నటువంటి దేవతలు అందరూ కూడా చూస్తున్నారట. చిక్కడి సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములం చిక్కడు శృతి లతికావలి చిక్కెనతడు లీల దల్లి చేతన్ రోలన్ అని చెప్పేసి అన్నారు. ఎవరికీ దొరకట్ట. ఆ లీలామూర్తి ఎలాంటి వాడండి? పాలమున్నీటి ఆయన శ్రీ కౌగిటిలో చిక్కడుట. లక్ష్మీదేవి కౌగిటికి చిక్కట్ట. ఎందుకంటే ఎప్పుడు ఎవరు పిలుస్తారో తెలియదు. ఆవిడ కాస్త పాపం సాన్నిహిత్యంగా ఏమండి పాపం పాదాలు నొక్కుతున్నాం కదా, ఎప్పుడు హృదయస్థానం కదా, కాస్త వెళ్ళి కాస్త ఏమండి మాట్లాడదాం అని చెప్పేసి పాపం దగ్గరికి వెళ్ళగానే ఏమవుతుందండి, ఏ భక్తుడో పిలుస్తాడు. పిలిచినటువంటి భక్తుడిని ఏం చేస్తాడు ఆయన? కనీసంలో కనీసం పాపం ఏదో పిలిచారు పాపం లక్ష్మి పిలిచింది కదా, కాసేపు లక్ష్మి దగ్గర ఉండి తర్వాత వెళ్దామని కాస్త కూడా ఆలోచించరు ఆయన. వెంటనే ఎవరో పిలిచారు పరిగెత్తుకుని వెళ్ళిపోతుంటారు ఆయన. కాబట్టి అయ్యా సిరికౌగిటికి చిక్కడు, ఆయన సిరికౌగిటికి కూడా చిక్కట్ట. అందుకనే కదా ఆవిడ కూడా ఏమి పాపం ఏమండి ఏమిటి ఉంటారా ఇలా ఏం అడగరు. ఏ గజేంద్రుడో పిలిచాడు అనుకోండి అంతే, ఆయన ఎలా పిలుస్తాడంటే ఇక నువ్వు వస్తావా రాదా అలవైకుంఠపురములో నగరిలో నామూల సౌదంబు దాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదయగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని గుయ్యాలింజి సంరంభి అని గజేంద్రుడు పిలిస్తే ఆహా పిలిచింది నన్నే కదా, వెంటనే ఆయన ఒక్క అడుగు కూడా ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతాట. ఈవిడ పోనీ ఆగండి నేనేదో చెప్తున్నాను కదా, కాస్త నా మాట ఆలకించండి అని చెప్దామంటే అంత సమయం కూడా ఎక్కడిస్తాడు ఆయన? అడిగేదనని కడువడి జన నడిగిన తన మొగడ నడివడి ఎడుగన్ వడివడి జడిముడి తడబడ నడిగిడు నడిగిడు జడిమ నడిగిడి వెడలన్ అని చెప్పేసి పాపం ఆవిడ కనీసం అడిగేటువంటి సమయాన్ని కూడా ఇవ్వరు. ఆవిడేమో పాపం ఆ కాస్త అడుగులు అలా అలా ఎప్పుడు కూడా ఆవిడ చీర కొంగుని తీసుకువెళ్ళి ఈయన పంచికి కట్టుకుంటారు, ఈయన పైన కండువాకి. ఆయన 4 అడుగులు వేస్తే గబగబా వెళ్ళిపోతాడు ఆ ఎవరికి గరుకుమంతుడి దగ్గరికి. ఈవిడ చీర చెంగు జారిపోతుంది, పక్కన చీరను సవరించుకుంటూ ఉంటుంది పాపం. పైన కాలు ఏమో సరిగ్గా పూర్తిగా పాదం ఆంచాలి కదండి, ఒక అడుగు వేసాక ఇంకో అడుగు వేయాలి. ఆ పాదం ఆంచేంత సమయాన్ని ఎవరైనా ఆ అడుగులేమో ఒకటి కోటి ఇలా తడబడిపోయి ఒక్కాలికి ఒక్కాలు తగిలేస్తున్నాయి, పడిపోతుందేమో ఓ పక్కన భయం పాపం, ఓ పక్కనేమో మా సామాన్యమైనటువంటి కొప్పు కాదు పెద్ద కొప్పు. నిన్నటి రోజు చెప్పుకున్న ఆ నల్ల గండు తుమ్మెదల సమూహం కొన్ని వందలు వచ్చి ఎలా ఉంటే అమ్మవారి జుత్తు అలా ఉంటుంది. పోన్లే ఎడం కాలు ముందుకేసేటప్పటికి ఇది కాస్త కుడి భుజం దగ్గరికి వస్తుంది ఆ జుత్తు. సరే కుడి భుజం కుడి కాలు ముందుకేస్తే ఎడం భుజం దగ్గరికి వస్తుంది. ఈ కొప్పుని కాస్త ఇలా సవరించుకునే లోపు ఈయన తుర్రుమని వెళ్ళిపోతున్నారు, ఈయన వెనకాలే పరిగెత్తాలి. ఇది పోనీలే వెళ్తున్నామంటే అక్కడ ఉన్నటువంటి పూల మొక్కలు ఏమన్నా ఆగుతాయా? అబ్బా ఇంతకన్నా సమయం సరిపోతుందా, ఇంతకన్నా ఎప్పుడు రాడు ఆయన. స్వామివారు అమ్మవారితో కనిపించడానికి గబగబా అక్కడున్న మందారాలు అవి అవి అలవైకుంఠపురంలో చెప్పుకున్నాం మందార వనాలు అవన్నీ కూడా, ఆ మందార వనాలన్నీ కూడా చిన్న గాలి వీయడానికి సిద్ధంగా ఉన్నా లేకపోయినా కూడా ఈ గాలి వల్లే పడిపోయాం, మళ్ళీ మీరు ఎందుకు ఇలా పడిపోయారంటారేమో, అయ్యో గాలి దేవుడు చూపాడు అందుకే పడిపోయామని చెప్పడానికి అవన్నీ కూడా వచ్చి అమ్మవారు కొప్పులోకి చేరడానికి కొన్ని ఎగిరి పైకి ఎక్కుతున్నాయి, కొన్ని ఏమో పాదాల మీద పడిపోతున్నాయి. ఆగండర్రా కాస్త ఆయన వెళ్ళిపోతున్నారు, నేను మిమ్మల్ని తొక్కుకుంటూ వెళ్లే లోపు ఆయన ఆగరు, ఉండండర్రా అని చెప్పి ఆవిడ చెప్పేటువంటి అవకాశం ఇవ్వట్లేదుట. ఆయన వెళ్ళిపోయింది, ఆయన వెళ్ళిపోయి ఇంకెవరుంటారు? తన వెంటన్ చిరి లచ్చి వెంటనవరోధ వ్రాతముల్ వాని వెన్నను పక్షీంద్రుడు వాని పొంతను ధను కౌమోదికి శంఖ చక్ర నికాయంబు నారదుండు ధ్వజనీకాంతుడు రావచ్చు రొయ్యిన వైకుంఠపురంబు గలుగువా రావాల గోపాలములని ఆయన వెనకాల ఇంకా ఎంతమంది వచ్చొస్తున్నారో చూడండి. ఆ పక్షీంద్రుడు గరుక్మంతుల వారు గరుక్మంతులనెక్కే వస్తున్నారు. గరుక్మంతుల వారి తర్వాత వైకుంఠంలో ఉన్నటువంటి పరివారం మొత్తం విష్ణుగణాలతో సహా వచ్చేస్తున్నారట. వీరందరూ వస్తున్నారు ఇదే అని చెప్పేసి పాపం ఆ అమ్మవారు వీరందరినీ ఓ పక్కన అటు చూడాలి, ఓ పక్కన వీళ్ళేమో అమ్మవారు వస్తున్నారు, అయ్యవారితో కలిపి గబగబా నమస్కారాలు చేస్తారు, హారతులు ఇచ్చేస్తారు, పూలు ఇచ్చేస్తారు, సువాసనలతో అమ్మవారి కదిలొచ్చారని పన్నీరుని జిమ్మేస్తూ ఉంటారు. వీళ్ళందరినీ తప్పించుకున్న ఆవిడ పాపం ఆయన కూర్చుని కాస్త ఆయన పక్కన ఇలా సర్దుకుని కూర్చునేలోపు ఈ గరుక్మంతుల వారు ఎగిరిపోతుంటారు. ఎందుకంటే ఆయన ఎక్కడమే కదా ముఖ్యం. ఆయన మళ్ళీ ఏమంటారు, ఆలస్యమైందంటారు, ఎప్పుడు ఇంజిన్ ఆన్ లోనే ఉండాలి. ఈయన వెంటనే రెక్కలు పెద్ద పెద్ద రెక్కలు ఆ బంగారపు రెక్కల్ని కాస్త విదిలించుకుని అమ్మవారు కనీసం ఎక్కారా లేదో చూసుకోకుండా ఈయన రెడీ అయిపోతారట గబగబా. అందుకని పాపం ఆవిడ కష్టాలు చూడండి మరి. ఆయన అందుకని సిరి కౌగిటికి చిక్కడు, ఆయనేమి చిక్కడు సిరి కౌగిటిలో.
చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జమూలం. సనకాది మహర్షులు ఎప్పుడూ కూడా ఆయన దర్శనం కలిగితే చాలని క్షీరోదన్వత్ ప్రదేశేషు చిమని విలసత్సైకతే మౌక్తికానాం అన్నట్టు ఆ ఎప్పుడూ కూడా పీయూష వర్షం, అమృత వర్షం కురుస్తున్నటువంటి ఆ వైకుంఠంలో మబ్బులాగా ఆయన కనిపించకుండా ఉంటే ఆ మబ్బుల అమృత వర్షంలోంచి అక్కడ ఉన్నటువంటి సనక సనందనాది మహర్షులందరూ కాస్త ఈ మబ్బు కాస్త అటు జరిగితే బావును, స్వామివారు కనిపిస్తారంటే ఎప్పుడూ కూడా అమృతం వర్షిస్తూ ఉంటుందిట అక్కడ. ఆయన కళ్ళకి కనీసం చూద్దామంటే కూడా కనిపించారట. ఎప్పుడు అటో ఇటో పోనీ ఉన్నారా అండి, ఈ రోజు పొద్దున్నే వచ్చాము స్వామివారు అంటే, లేరయ్యా అలా గజేంద్రుడు పిలిచారట వెళ్ళారు. పోనీ మధ్యాహ్నం ఏమన్నా వచ్చారా అండి అంటే, లేరయ్యా అటు ఏదో ఎవరు ఆ ప్రహ్లాదుడు పిలిచారట అటు వెళ్ళారు. పోనీ సాయంత్రం ఏమన్నా వచ్చాను, లేదు గాయత్రి పిలిచిందిట వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పిలుద్దామన్నా ఎప్పుడు ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారే ఈయన, ఇంకెక్కడ పిలిచేది, ఇంకెక్కడ వెళ్ళేది, ఇంకెక్కడ చూసేది. కాబట్టి చిక్కడు శృతి లతికావలి, ఆయన తీగలకు కూడా చిక్కట్ట. అటువంటి ఆయన చిక్కని అటువంటి వాడు సాటిలేని బాలుడు ఎవరికి చిక్కాడండి? తల్లి చేతికి చిక్కాడు. ఇప్పుడు మొత్తానికి పట్టింది యశోదాదేవి. ఎలా పట్టింది? అలా పరిగెడుతున్నటువంటి కృష్ణుడిని టక్కున ఆవిడ కింద పడింది పాపం. అయ్యో అమ్మ పడిపోయింది పాపం, ప్రేమ కదండి చిన్ని కృష్ణుడు. అయ్యో అమ్మ అమ్మ పడిపోయావో పడిపోయి, ఆవిడ పడలేదు పాపం, పడినట్టు నటించింది. అలా పడిపోగానే అమ్మ అమ్మ దెబ్బ తగిలిందా దెబ్బ తగిలిందా పాపం టక్కున వచ్చాడు. కాస్త టక్కున గట్టిగా కౌగిలించుకుని, కాస్త అప్పుడు కాస్త కోపంగా ఉంది కదా అందుకని గట్టిగా కౌగిలించింది. ఓరి నిన్ను వదిలితే ఇప్పుడు అలా ఇలా దొరకవు, పరిగెత్తేస్తావు కాబట్టి వెంటనే అక్కడ ఆ చేతికి దొరికినటువంటి తాడు ఎక్కడైనా ఉందా అని కాస్త పాపం తాడును వెతుక్కుందిట. ఇలా దొరికినటువంటి వాణ్ణి అక్కడ అందరూ చూసే అయ్యో దొరికిపోయాడే అనుకున్నారట. ఇప్పటి వరకు దొరకలేదు కదా. ఎవరు బాధపడ్డారు ముందు? గోపికలు బాధపడ్డారు. ఎందుకనంటే అయ్యో మా ఇంట్లో ఇన్నిసార్లు పాలు పెరుగు పట్టుకున్నా మేము కనీసం పట్టుకోలేకపోయామే, ఈవిడ చూడు ఎలా పట్టేసుకుందో, ఎలా అయినా కూడా తల్లికే దక్కికెళ్ళే, మనకి ఎవరిని పట్టుకుందామన్నా మనకి దక్కలేదులే అని చెప్పేసి పాపం వాళ్ళు కాస్త చిన్నబుచ్చుకున్నారట. అది దొరికేశాడా అయ్యయ్యో అని చెప్పేసి వాళ్ళ స్నేహితులందరూ కూడా అయ్యయ్యో కృష్ణుడు దొరికేశాడు, ఇప్పుడు ఆడుకోవడానికి రాడు, ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో, కొట్టేస్తుందేమోరా, రేపు పొద్దు నుంచి పంపిస్తుందో పంపదో, ఇప్పుడు పోనీ మనం ఎవరైనా వెళ్ళి చెప్దామంటే మన కూడా నాలుగు బాధలు బాతుంది, ఎందుకు వచ్చింది, మనం కూడా ఈ తలుపు చాటును దాక్కుని చూద్దాం, రేపు పొద్దున్న చెప్తాడుగా ఏదో ఒకటి ఏం జరిగిందో, అయ్యో అని చెప్దాంలే అని చెప్పి పాపం వీళ్ళెవరు కూడా వెళ్ళట్లేదు. బలరాముడితో సహా ఎవరు వెళ్ళట్లేదు దగ్గరికి, ఎందుకంటే భయం. వాళ్ళ అమ్మ ఎవరిని చూసారా పిల్లల్ని మనం కొడితే ఎవరిని వచ్చానుకో వాళ్ళని కూడా రెండు తిట్లు తిట్టి పంపించేస్తాం, అందుకని వాళ్ళకి భయం, ఎందుకు వచ్చిందిరా బాబు ఇప్పుడు మనం దూరం నుంచి చూద్దాం, దగ్గరికి వెళ్ళొద్దు, ఆ కృష్ణుడికి ఎలాగే ఇప్పుడు తప్పవు, రెండు దెబ్బలు వాళ్ళ అమ్మ వేయనే వేస్తుంది దొరికాడు కాబట్టి, మనం ఎందుకు మనకేం తెలియనట్టు మనం కాస్త వెనక్కే ఉందాం అని చెప్పి పాపం తెలివైన పిల్లలు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా దగ్గరికి రాలేదుట. రాకపోతే ఇప్పుడు ఈవిడి ఎలా పట్టుకుందండి ఆ పద్మనాభుణ్ణి? ఆ దామోదరుణ్ణి ఎలా పట్టుకుందంటే అక్కడ ఉన్నటువంటి ఒక తాడుని తీసిందిట. ఆ తాడుని తీసి కాస్త ఆ నడానికి కట్టిందిట. నడానికి కట్టి ఇక ఆ రోలుకు కడదామంటే ఎంత లాగుతున్నా ఆ రోలుకి చిన్నదే అయిపోతుంది. పాపం కష్టపడి లాగుతోంది చాలాసేపే. ఈ ఎంత ఎంత రోటికి కట్టబోదామన్నా కూడా కొంచెం చిన్నదైపోతుంది అది. కాబట్టి ఎలాగా ఏం జరుగుతోంది అని చెప్పేసి చాలాసేపు కాస్త కష్టపడి అలా ఇలా చూసి అంతా కూడా చతుర్ముఖ బ్రహ్మగారితో సహా వచ్చి ఆ విష్ణువు ఏ విధంగా దొరికాడు యశోదాదేవికని పైనుంచి చూస్తున్నారట. కాబట్టి ఆయన దొరికేటువంటి విధానం చాలా విశేషంగా ఉంటుంది, బాగుంటుంది నిజానికి. కాబట్టి అలా మొత్తం కూడా వెతుకుతుంటే ఎంత తాడు చూసినా కూడా కాస్తంత ఇంతే ఉంటుందిట. మొత్తానికి ఆవిడ తీసి ఒకదానికొకటి ఒకదానికొకటి ముడేసి ఎలాగైతే ఏమైందో ఆ రోలుకి కట్టింది. కాబట్టి రోటిని ఉదరమునకు కట్టబడినటువంటి వాడు కాబట్టి, దామమును ఉదరమునకు కట్టబడినటువంటి వాడు కాబట్టి దామోదరుడు. ఈ ఉల్లూక బంధనమును నిజానికి ధ్యానం చేస్తూ ఆ చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడు ఏమిటి అన్నదాన్ని చాలా విశేషంగా పెద్దవాళ్ళందరూ కూడా ధ్యానిస్తూ మురిసిపోతూ ఉంటారట. అటువంటి చిన్ని కృష్ణుడు మన ఇంట్లో ఉన్న మన పిల్లలందరూ కూడా చిన్ని కృష్ణుళ్లే కదండి. కాస్త వాళ్ళు ఆడే ఆటలు అవి ఆ క్షణానికి మనం కోప్పడినా మళ్ళీ 10 మందితో చెప్తాం, ఆ రోజు వాడు ఇలా చేశాడు, వాడు ఇంత అల్లరి చేసేవాడు అని చెప్పి. అలాగా కాకపోతే కృష్ణయ్య కదా, ఎన్ని యుగాలైనా కూడా ఆయన గురించి చెప్పుకుంటూనే ఉంటారు. ఇంకొంచెం ఆనందంగా చెప్పుకుంటాం. ఒకటా లీల, ఆయన చేసేటువంటి లీలలన్నీ కూడా చాలా విశేషమైనటువంటివి. ఇది కూడా ఏమిటి, ఆ గంధర్వులు ఇద్దరికీ కూడా మోక్షాన్ని కలిగించడానికి పాపం ఈయన మధ్య చేతుల రూపంలో ఉన్నటువంటి గంధర్వులకి ఈ లీలను చూపెట్టారు. అయితే ఆ తల్లి అదృష్టం ఎంత అదృష్టమో చూడండి, సామాన్యమైనటువంటి అదృష్టమా అది? ఎవ్వరికీ దొరకనటువంటి వాడు తల్లి ప్రేమకి లొంగాడు. ఆ తల్లి భక్తి ప్రేమ, ఆ గోపికల భక్తికి లొంగాడు, ఆ తల్లి ప్రేమకి లొంగాడు. కాబట్టి మనం భక్తితో పిలిస్తే ఆయన రాను కాదు అని ఎప్పుడూ అనడు. పత్రం పుష్పం ఫలం తోయం ఏదైనా కూడా భక్తితో చిటికెడిస్తే చాలు, దానికి ఎన్నో రెట్లు ఎక్కువిస్తాడు అది ఆయన. కాబట్టి ఎప్పుడూ కూడా ఈశ్వరుని కొలిచేటప్పుడు కోరికలతో కాదు, భక్తితో ఒక్కసారైనా ఆ చిన్ని కృష్ణుడు ఆహా అని చెప్పి మనం ఊహించుకుంటూ ఆయనకి ఇంట్లో అందుకని బుల్లి కృష్ణుడిని ఉంచుకుంటారు అందరూ కూడా. ఆయన చూస్తే దేవుళ్ళందరికీ పెట్టినప్పుడు ఆ బుల్లి కృష్ణుడు అంగుష్ట మాత్రం కదా చిన్నగా పాకుతూ ఉంటాడు. కాబట్టి ఏ పారిజాత పుష్పాలు 4 వేసేటప్పుడు నిండిపోతాడు. ఇలా రోజు వేస్తున్నప్పుడు ఆ ఉల్లూక బంధనంలో ఆహా ఇలాగే కదయ్యా నీ తల్లి నిన్ను కట్టేసింది అని చెప్పేసి కాస్త మురిసిపోతూ చూసామనుకోండి, జన్మధన్యం కదా చాలదు. ప్రతిరోజు పొద్దునే పూజ చేసేటప్పుడు ఆ కృష్ణుడిని అలా తలుచుకుంటే ఆ రోజంతా కూడా ఆయన అలాగే ఉంటాడు కదా. ఆ రోజంతా కూడా మన వెన్నంటే ఉండి అలాగే రక్షిస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి ఏ భావనైనా కూడా మనస్సు లోపల వరకు తీసుకెళ్లి పట్టుకుంటేనే ఈశ్వరుని పట్టుకునేటువంటి సాధ్యపడుతుంది. ప్రతిదీ కూడా మడి ఆచారాలు పూజలు చెయ్యొద్దని నేను అన్నా. అందరికీ సాధ్యపడచ్చు, పడకపోవచ్చు, అందరూ అంత నిష్టగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ సులభమైనటువంటి మార్గాన్ని కూడా పట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ధ్యానంలో మనం స్వామిని పట్టుకోవడం అన్నది చాలా కష్టమైనటువంటిది. కానీ చిన్న చిన్నగా విష్ణు సహస్రనామంలో ధ్యాన శ్లోకములు కానీ ఇలా భాగవతంలో ఉన్నటువంటి ఎన్నో పద్యాలు ఉన్నాయి. ఇలాంటి గజేంద్ర మోక్షంలో కానీ చిన్ని కృష్ణుడి లీలలు కానీ దశమస్కందంలో ఉన్నటువంటి పద్యాల్లో ఒక పదైనా కూడా పిల్లలకి నేర్పుతూ మనం కూడా నేర్చుకుంటూ అలా కూర్చుని వాటిని ఎప్పుడైనా కూడా ఒక 10 నిమిషాలు గ్యాప్ దొరికిందనుకోండి, రాత్రి పడుకునే ముందైనా కూడా ఆహా ఏమి లీలయ్యా, ఏం పద్యం అయ్యా, ఏం వేశారు పోతన గారు, అసలు ఏం లీల చేసావయ్యా నువ్వు అని చెప్పి కాస్త మనస్సులో అలా తలుచుకుంటే చాలండి, అదే ఒక రకమైనటువంటి ధ్యానం అయిపోతుంది. అలా కూర్చుని గంటల తరబడి మనం ఊహించుకోవడం లేదు, ప్రతి నిమిషము ప్రతి సందర్భాన్ని ఆయనకి అనుసంధానం చేసేసుకుంటే చాలు, దాని ఫలితాన్ని అదే ఇచ్చేస్తుంది. కాబట్టి ఈ లీల కార్తీక మాసం కాబట్టి కాస్త చెప్పుకుందాం అనుకున్నాం మనం. అలా ఈశ్వరుడు ఎంతవరకు చెప్పించాడో తెలియదు. ప్రస్తుతానికైతే నిజానికి నిన్న చెప్తానన్నాను, మళ్ళీ ఈ రోజు మర్చిపోయాను. కనీసం పద్యాలైనా తీసుకుని చూడాల్సింది, చూద్దాం అనుకుని మర్చిపోయాను. మళ్ళీ రాగానే మాధవ్ గారు గుర్తు చేయగానే ఒక్కసారి అబ్బా చెప్తాననుకున్నానా అనుకున్నాను. చెప్తాను కాదు, ఈశ్వరుడు చెప్పించాడు అంతే. నిన్నటి రోజు చెప్దాం అనుకున్నాను, నిన్న ఆయన చెప్పించలేదు. ఈ రోజు చెప్దాం అనుకున్నాను, పోనీలే నేను ఎలాగో ప్రాక్టీస్ చేయలేదు అనుకున్నాను. ఈ రోజు చెప్దాం అనుకున్నాను, అది చెప్దాం అనుకోలేదు, మర్చిపోయాను. ఈ రోజు ఆయన చెప్పించారు. కాబట్టి చేయించేవాడు ఆయనే, చెప్పించేవాడు ఆయనే. కాబట్టి ఈశ్వరుని తలుచుకుంటూ ప్రతి క్షణం ఒక్కొక్క లీలనైనా మనము ఒక నెలలో ఒక్క లీలనైనా ఆయన గురించి చెప్పుకుంటే చక్కగా చాలా బాగుంటాయండి. ఎన్ని లీలలు ఉన్నాయి దశమస్కందంలో. పిల్లలకి వేరే వేరే కథలక్కర్లేదు నిజానికి, అవి మాత్రమే చాలు. అవే చాలా విశేషమైనటువంటి లీలలన్నీ కూడా.
Thank you Guruji. ఇంకేమైనా దీన్ని కంటిన్యూ.